హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Krishna's kitchens. ఈ న్యూఇయర్కి పిల్లలకు ఎంతో ఇష్టంగా ఫ్రాన్స్ ఫ్రై ఇలా చేసి పెట్టండి. చాలా ఇష్టంగా తింటారండి. చాలా చాలా బాగుంటుంది. ఉట్టిదే తినేసేయచ్చు, లేదంటే పప్పు కానీ సాంబారు ఎందులోనైనా కాంబినేషన్ రసం పెట్టుకొని పక్కన ఫ్రై పెట్టుకొని తిన్నా సూపర్ కాంబినేషన్గా చాలా బాగుంటుందండి. తింటుంటే తినాలి అనిపిస్తూ ఉంటుంది. ఈ థర్టీ ఫస్ట్కి ఇలా చేసుకొని ఎంజాయ్ చేయండి. ఇప్పుడు దాన్ని ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా నేను ఇక్కడ ఒక హాఫ్ కిలో రొయ్యలు తీసుకున్నాను. వీటిని నీట్గా ఉప్పు, పసుపు, నిమ్మకాయ వేసుకొని వాష్ చేసుకోండి. అప్పుడు నీసు వాసన లేకుండా ఉంటాయండి. ఇలా చేసుకున్న దాంట్లో ముందుగా మ్యాగ్నేట్ చేసుకోవాలి. ఒక one and half table spoon కారం వేసుకొని, ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టేబుల్ స్పూను ఉప్పు వేసుకొని, ఒక టేబుల్ స్పూను ధనియా పౌడర్ వేసుకొని, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని దీన్ని బాగా కలుపుకొని మ్యాగ్నేట్ చేసుకొని ఒక వన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకోవాలండి. ఇలా మ్యాగ్నేట్ చేసుకొని పెట్టుకోవడం వల్ల ముక్క అనేది చప్పగా లేకుండా మొత్తం మసాలాలన్నీ ఆ ముక్కకు పడతాయి. ఇలా పెట్టేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దానికోసం ఒక మసాలా రెడీ చేసుకుందాం. దాంట్లోకి అల్లము ఒక పెద్ద పెద్ద ముక్క అల్లం తీసుకొని, ఒక పది పన్నెండు వెల్లుల్లి రెబ్బలు, ఒక టేబుల్ స్పూన్ మిరియాలు తీసుకొని కచ్చాపచ్చగా దంచి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక నాలుగు టేబుల్ స్పూన్ ఒక నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని, అది ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని మంచిగా ఫ్రై అవనివ్వాలి. ఆ తర్వాత ఒక మీడియం సైజు మూడు ఉల్లిపాయలు ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. బాగా సన్నగా కట్ చేసుకొని ఇవి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మంచి ఈ కలర్ రావాలని మొత్తం బాగా ఫ్రై అయిపోయి ఈ కలర్ వచ్చిన తర్వాత మనం ఇప్పుడు దంచి పెట్టుకున్న అల్లము, వెల్లుల్లి, మిరియాలు కచ్చాపచ్చగా దంచుకొని ఇలా వేసుకొని ఇది కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకొని, ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మీడియం సైజు టమోటాలు ఒక రెండు టమోటాలు నేను ఇలా సన్నగా కట్ చేసుకున్నానండి. లేదంటే మీరు మిక్సీ పట్టుకొని ప్యూరీ అయినా వేసుకోవచ్చు. నేనైతే ఉల్లిపాయలు కట్టర్తోటి కట్ చేసుకున్నా కాబట్టి చాలా సన్నగా వచ్చినాయి. ఇలా వేసుకొని అవి కూడా బాగా ఫ్రై అయిపోయి ఆయిల్ అంతా బయటకు వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత పావు టేబుల్ స్పూన్ పసుపు, కొంచెం ఉప్పు వేసుకుంటే ఆల్రెడీ మనం మ్యాగ్నేట్ చేసేటప్పుడు వేసుకున్నాం కదా, ఒక హాఫ్ టేబుల్ స్పూను ధనియా పౌడర్ వేసుకొని ఒక నిమిషం పాటు ఇది కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న ఈ రొయ్యలు వేసేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మొత్తం ఇలా కలుపుకొని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ రొయ్యల్లో వాటర్ వచ్చేస్తాయండి. ఆ వాటర్ అన్నీ చక్కగా ఇంకిపోయేంత వరకు చక్కగా మీడియం టు హై లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలండి. మధ్యలో మధ్యలో కలుపుతూ మూత పెట్టుకోకుండా చక్కగా మొత్తం ఫ్రై చేసేసుకోవాలి. మనం వేసిన ఆయిల్ అంతా బయటకు వచ్చేంత వరకు కలుపుతూ మధ్యలో మధ్యలో కలుపుతూ చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఒక five ten to fifteen minutes అయితే పడుతుందండి. చూడండి, టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్కి నాకైతే అందులో ఉన్న వాటర్ అన్నీ పోయి ఇలా అంతా చక్కగా గ్రేవీ గ్రేవీ వచ్చేసిందండి. చూడండి, ఇలా మొత్తం ఫ్రై చేసేసుకోవాలి.
ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక మూడు పచ్చిమిర్చి మధ్యలో కట్ చేసుకొని వేసుకోవాలి. అందులోనే కొంచెం కరివేపాకు వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకోండి. మీకు వెట్టు కావాలంటే ఇప్పుడు ఈ టైంలో చక్కగా దించేసుకోవచ్చండి, వెట్టుగా ఉంటుంది. చక్కగా అన్నంలో కూడా కలుపుకొని తినుకోవచ్చు. బాగా డ్రైగా ఫ్రై లాగా రావాలంటే ఇంకొక ఐదు నిమిషాల పాటు ఉంచుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత రెండు నిమిషాలు అయిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. అది వేసుకొని అది కూడా మంచిగా చక్కగా కలుపుకొని మరో రెండు నిమిషాల తర్వాత కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకొని ఒక రెండు నిమిషాలు ఉంచేసి తీసేసుకుంటే మనకు చక్కగా రొయ్యల ఫ్రై రెడీ అయిపోయిందండి. చాలా చాలా బాగుంటుంది. రెస్టారెంట్ స్టైల్లో టేస్టీ చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా చేసుకున్నామంటే ఇంకా మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకోవాలనిపిస్తుంది అండి. అంత టేస్టీగా అంత బాగుంటుంది. చూడండి, చక్కగా మనకి ఇది చక్కగా అన్నంలో కూడా కలుపుకొని తినొచ్చండి, అంత బాగుంటుంది. మరి డ్రై కాకుండా అలానే వెట్టుగా కాకుండా మీడియంగా అయితే ఉంటుందండి. ఇలా స్టవ్ బంద్ చేసి సర్వ్ చేసుకుంటే పిల్లలైతే ఉట్టి ఫ్రైయే తినేస్తారండి. పక్కన రసం కానీ సాంబార్ కానీ పెట్టుకొని సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్టీగా ఎమ్మీ ఎమ్మీగా అయితే ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. ఈ థర్టీ ఫస్ట్ నైట్కి పిల్లలకి ఇలా చేసి పెడితే ఎంజాయ్ చేస్తూ ఇంకా బయటకు వెళ్ళకుండా ఇంట్లోనే చాలా ఇష్టంగా తింటారండి. అంతేనండి, ఫ్రాన్స్ ఫ్రై రెడీ అయిపోయింది. మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకొక వీడియోలో కలుద్దాం. Thank you for the watching.